అందరికీ నమస్కారం అండి. ఈరోజు చికెన్ కర్రీ గ్రేవీగా ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. కేజీ చికెన్ తీసుకున్నా అండి. రెండుసార్లు బాగా కడుక్కొని నీళ్ళు ఉంచేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ తీసుకున్నా అండి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నా అండి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత మనం చికెన్ వేసుకోవాలండి. చికెను కొద్దిగా సాల్టు, పసుపు వేసుకొని ఒక 10 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. చికెను వేగేలోపు మనం మసాలాకి రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. జీడిపప్పు, చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చికెన్ ఒకసారి బాగా తిప్పుకొని తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేస్తే చికెన్ చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికితే చాలండి, చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. గ్రేవీగా చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. జీడిపప్పు వేసుకున్నాం కదా, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చివరగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే రెడీ అండి.